అనుమానం తెలంగాణ సమాజం నుంచి వస్తుంది.
నేతలకు కేంద్ర మంత్రి, ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి క్లాస్.
లెటర్ గురించి మాట్లాడుతూ రఘునందన్ రావు గారు నిన్న కేటీఆర్ను, కేసీఆర్ను, హరీష్ను ముద్దాయిలని చేశాడు ప్రెస్ మీట్లో. అదే రాజా సింగ్ కూడా ప్రెస్ మీట్లో వాళ్ళ పార్టీ మీదనే ఆరోపణలు చేసిండు, మా దాంట్లో కోవట్లు ఉన్నారన్నట్టుగా ఆరోపణలు చేశారు. దానికి బీజేపీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అందరికీ క్లాస్ పీకినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇదంతా పక్కన పెడితే బండి సంజయ్ను ఎందుకు రాష్ట్ర అధ్యక్షుడి నుంచి తప్పించారు? ఒకసారి ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది. ఇంతవరకు మాకు కాదు, బీజేపీ కార్యకర్తలకు కూడా ఈ విషయం ఇంతవరకు అర్థమై ఉండదు ఎందుకు తప్పించారు అని. ఎందుకంటే బీజేపీ అంటే క్రమశిక్షణకు మారుపేరు. బీజేపీలో అధ్యక్షుని మాటకు తిరుగు చెప్పరు, ఎదురు చెప్పరు. ఏ రాష్ట్ర అధ్యక్షుడైనా, సెంట్రల్ కమిటీ అధ్యక్షుడైనా, ఎవరైనా సరే బీజేపీలో స్థాయిలో ఉండే వాళ్లకు, సెక్రటరీలకు కానీ, అధ్యక్షులకు కానీ, రాష్ట్ర స్థాయి అధ్యక్షులకు కానీ ఎదురు చెప్పరు. అది ఒక క్రమశిక్షణ గల పార్టీ. అందుకే ఈరోజు ప్రధానమంత్రి గారు మూడు సార్లు, నరేంద్ర మోడీ గారు మూడు సార్లు ప్రధానమంత్రిగా ఎన్నిక కాబడ్డాడు అంటే దానికి మూల కారణం బీజేపీ యొక్క క్రమశిక్షణ. కానీ ఈ మధ్యకాలంలో గత రెండు సంవత్సరాల నుంచి గమనిస్తుంటే బీజేపీలో కూడా అంతర్గత స్వేచ్ఛ ఎక్కువైనట్టు కనిపిస్తుంది. ఈ అంతర్గత స్వేచ్ఛ ఇంతకుముందు కాంగ్రెస్లో ఉండేది, అందుకే కాంగ్రెస్ అంత దీనంగా పతనం అయిపోయింది. బీజేపీకి ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితి రావడానికి అసలు కారణము వలసలు అని నేను భావిస్తున్నాను. వలసలు అంటే ఈ పార్టీలోకి ఆర్ఎస్ఎస్ నుంచి పూర్వం నుంచి వచ్చిన వాళ్ళు కారు వీళ్ళంతా. బీజేపీలోకి ఈ మధ్యకాలంలో పదవులు ఆశించి, పదవులు కోల్పోయి, ఏదో ఆశించి బీజేపీలో చేరిన వాళ్ళు ఎక్కువైపోయారు. మన రాష్ట్రంలోనే కాదు, దేశమంతా ఇదే పరిస్థితి ఉంది. చాలా వరకు ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులు, వలస వచ్చిన నాయకులు కాబట్టి వాళ్లకు బీజేపీ యొక్క మూల సిద్ధాంతంతో పని లేదు. బీజేపీ మూల సిద్ధాంతాలు అవన్నీ వాళ్ళకు అవసరం లేదు, వాళ్ళకు స్వప్రయోజనాలే అవసరం. అందుకనే చాలా ఎక్కువగా ఈ మధ్య బీజేపీలో క్రమశిక్షణ రాహిత్యం కనిపిస్తుంది. సో ఇది ఎప్పటి వరకు ఎక్కడి దాకా వెళ్తుందో తెలియదు. మరి ఎలక్షన్ల వరకు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ల వరకు మన రాష్ట్రంలో అయితే చాలా మార్పులు చేర్పులు వచ్చేటట్టుగా కనిపిస్తుంది. చూడాలా రెండు వేల ఇరవై తొమ్మిది ముఖ చిత్రం ఎలా ఉంటుంది. చాలా జటిలమైన ప్రశ్న. బండి సంజయ్ ఎంతో బండి సంజయ్ని ఎందుకు మార్చారు అనేది ఇంతవరకు తెలియదు. ఎందుకంటే అతను చాలా అగ్రెసివ్గా పనిచేశాడు, బీజేపీకి ఒక ఊపు తీసుకొచ్చాడు, దుబ్బాక ఎలక్షన్ను బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించిండు. ఒక స్టేజ్లో అయితే బీజేపీ ఖచ్చితంగా సెకండ్ ప్లేస్లో కానీ ఫస్ట్ ప్లేస్లో కానీ ఉంటుందన్నంత పటిష్ట పటిష్ట స్థితికి తీసుకొచ్చిండు బండి సంజయ్. మరి ఆయన్ని హఠాత్తుగా బీజేపీ అగ్రనాయకత్వం ఎందుకు పక్కన పెట్టిందో ఇంతవరకు అర్థం కాలేదు ఎవరికి. అదే అసలు ఈ మధ్య ఈ వీడియోలు, వీళ్ళ స్టేట్మెంట్లు ఇవన్నీ చూస్తుంటే బీజేపీలో కూడా క్రమశిక్షణ రాహిత్యం ఏర్పడ్డట్టు కనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ధన్యవాదాలు.